హాయ్ అండి, నేను మీ దేవిని. రెగ్యులర్గా ఈ రోజు నుంచి అయితే వీడియో పెడుతూనే ఉంటానండి. మార్నింగ్ ఇల్లుకి తడిబట్ట అయితే పెట్టేశాను, కానీ ఆ వీడియో అయితే మిస్ అయింది. పిల్లలు కొంచెం తీయమంటే హడావడి కదా మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు, అందుకే ఇంకా నెక్స్ట్ నుంచి ఇంక నేనే స్టాండ్ పెట్టుకొని అయితే తీస్తున్నాను. మార్నింగ్ మార్నింగే ఇంకా ఆ పనులన్నీ అయిపోయినాక బాసనలన్నీ నీట్గా తోమేసుకున్నానండి. ఎప్పుడు నాకు నైట్ తోముకోవడం అలవాటు, కానీ నైట్ అయితే నేను చేయలేదు. ఎందుకంటే ఈయనకి ఫంక్షన్ ఉంది, నాకు మధ్యాహ్నానికి లంచ్ అయితే వద్దు, మీకు మాత్రమే ప్రిపేర్ చేసుకోండి అని అన్నారని ఇంక మాకు మాత్రమే అని ఇంక సరే ఏదో ఒకటి సింపుల్గా చేసుకుందామని ఇంకా స్టార్ట్ చేశానండి. బాసనలన్నీ క్లీన్ చేసిన తర్వాత నీట్గా వంట బండ అదంతా నీట్గా క్లీన్ చేసుకొని స్టవ్ మీద ఏమో ఆల్రెడీ రాగి జావకి మార్నింగ్ టిఫిన్ అయితే ఎప్పుడో కానీ రెగ్యులర్గా రాగి జావే తాగుతామండి నలుగురుమిని. అందుకే ఇంకా పిండి అప్పటికప్పుడే నానబెట్టి రాగి జావ అయితే ఒక పక్క ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకి మరొక వైపు చల్లకాలం కదా, అందుకు వేడి నీళ్ళు అయితే పెట్టాను. అవి ఒక వేరే వైపు పెట్టాను, రెండో వైపు రాగి జావకైతే ఒక పక్క ప్రిపేర్ చేస్తున్నానండి. ప్రతిదీ ఇంక ఈ రోజు నుంచి రెగ్యులర్గా మార్నింగ్ పూట ఏం చేస్తాను, ఆఫ్టర్నూన్ ఏం చేస్తాను, ఈవినింగ్ ఏం చేస్తాను, ప్రతిదీ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటున్నానంటే నాకు మీరు ఇంతవరకు సపోర్ట్ అయితే బాగా చేశారండి. ఇక మీదట కూడా ఇలాగే చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నన్ను ఎంత ఆదరించాలనేది మీ మీదే ఆధారపడి ఉందండి. రిక్వెస్ట్గా అడుగుతున్నాను. మంచి మంచి వీడియోస్తోనే మంచి ఇన్ఫర్మేషన్తోనే మీ ముందుకైతే వస్తాను. ఒక ఇంట్లో ఉన్న వైఫ్ పిల్లల్ని ఎంత కేరింగ్గా చూసుకుంటుంది, హస్బెండ్ని, ఇల్లుని, ప్రతీది నా రెగ్యులర్ లైఫ్ని నేను పెడుతూ ఉంటానండి. నేనేదో ఒకటి ఇంట్లో ఫాలో అయ్యి ఇంకొకటి మీకు కొత్తగా నేనైతే మంచి ఇన్ఫర్మేషనే చెప్తాను. ఫేక్గా ఏమీ మాట్లాడను, ఉన్నది ఉన్నట్టే చూపించాలని అనుకుంటున్నాను ప్రతిదీని. ఎందుకంటే రెగ్యులర్ లైఫ్ ఒకటి, మీకేదో కొత్తగా క్రియేట్ చేసి చేసేవి కొన్ని కొన్ని ఉంటాయి, కానీ నేనైతే అలా చెయ్యనండి. ఎందుకంటే ఒకరికి మనం చెప్పేటప్పుడు అది మనం ముందు పాటించాలి కదా, అందుకు నేను అది పాటించి మీకు ప్రతిదీ చెప్దామని ఈ వీడియోతోనైతే ఈ రోజు నుంచి కొత్తగా ఇలా ట్రై చేస్తున్నానండి. చూడండి, ఇంకా పిల్లలకి నాకు ఆఫ్టర్నూన్కి అయితే ఇలా బ్యాంబినో ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలకి అదే ఇష్టము, అందుకే త్వరగా సింపుల్గా అయిపోతుంది అని. ఎంతైనా మెయిన్ ఇంట్లో బాయ్స్ ఫుడ్ తినకపోతే మనకు కొంచెం ఇంట్రెస్ట్ అయితే తగ్గుతుంది కదండి. రొటీన్గా ఇలా చెయ్యను, రొటీన్గా వేరే టైం అంటే డేస్ బట్టి ఈరోజు అంటే ఇలా కాబట్టి అలా చేస్తున్నాను.
ఇంకా బ్యాంబినోతోనైతే అయిపోతుంది. ఈవినింగ్కి అయితే వేరే ఫుడ్ ఏదో ఒకటి అయితే ట్రై చేస్తానండి. మళ్ళీ పిల్లలకి ఫుడ్ ప్రిపేర్ చేస్తాను. నేను ఇది చేస్తుండగానే నాకు ఇంకా మిగతా పనులు అయితే ఉంటాయి కదండి, బాసనలు, బట్టలు, ఇంకా వేరే వగేరా పనులు ఇంకా ఉంటాయి కదా. ఇంకా పెద్ద పాప ఏమో ఈ విధంగా నాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. మార్నింగ్ ఇల్లు క్లీన్ చేసేస్తాను కదా, తనేమో నీట్గా దేవుడి సామాన్లు అన్నీ తోమేసి దీపం అయితే పెట్టుకుంటుందండి. నేను ఒక పక్క వంట ప్రిపేర్ చేస్తూ ఉంటే పెద్ద పాప ప్రతి దానిలో నాకు బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. చూడండి, బ్యాంబినో కూడా రెడీ అయిపోయింది. మా వాళ్ళకి చాలా అంటే చాలా ఇష్టం ఈ బ్యాంబినోతోనే. ఏదైనా మనం ఫ్రూట్ కట్ చేసి పెట్టేసినా ఇంకా మధ్యాహ్నానికి అయితే తినేస్తారు. అదండి ఈరోజు మార్నింగ్ ఆఫ్టర్నూన్కి ఫుడ్ అయితే ఆ విధంగా నేను ప్రిపేర్ అయితే చేశాను. ఇంకా స్టవ్ బంద్ చేసుకొని ఇంకా సరే కదా అని రాయి జావ అయితే చల్లారిందండి. ఎవరికి వాళ్ళకి గిన్నెల్లో అయితే వేసేసాను వాళ్ళ ముగ్గురికి. నాకైతే లాస్ట్లోనే ఉంచుకున్నాను కొంచెం. చూడండి, మార్నింగ్ మార్నింగ్ చాలా అంటే చాలా మంచిదండి పిల్లలకైనా మనకైనా. అందరూ అంటున్నారు ఏంటంటే, అక్క నువ్వు పెద్ద పాపకి బక్కగా ఉంది కదా ఎందుకు రాయి జావ పెడుతున్నావు, చిన్న పాపే కదా కొంచెం బొద్దుగా ఉంది తనకి మాత్రమే పెట్టు, పెద్ద పాపకి వద్దు అని అందరూ సజెషన్స్ ఇస్తున్నారండి. అందరూ మీరు నా మంచికే చెప్తున్నారు, నేను అర్థం చేసుకున్నాను. కానీ ఏంటంటే కొంచెం రాయి జావ ఎంతైనా కొంచెం హెల్తీ ఫుడ్ కదండి, బోన్స్ గట్టి పడతాయి. ఏముంది ఈ రోజుల్లో ఆరోగ్యంగా ఉండడం ముఖ్యం. సన్నంగా లావుగా అనేది పక్కన పెట్టండి, తను ఆరోగ్యంగానే ఉంది. ఇంకా అందుకే నేను తనకి ఆ విధంగానే ఫుడ్ పెడుతున్నాను. అంటే తను తినే ఆ కొంచెం దానికి సపరేట్గా చేయడం ఎందుకు, హెల్తీ ఫుడ్డే కదా. వేరే ఏదైనా అంటే పోనీ తనకి సపరేట్గా చేయడానికి బ్యాంబినోతో పాటు ఒక జాంకాయ ఏమో ఇద్దరికి హాఫ్ హాఫ్ కట్ చేసి ఇద్దరికి బాక్సుల్లోనైతే పెట్టేశాను. మా వాళ్ళకి రెగ్యులర్గా బిస్కెట్స్ కానీ వేరే స్నాక్స్ అయితే బయట అయితే నేను ఏవి కొననండి. ఏవైనా ఇంటికి తీసుకొచ్చి ఫ్రూట్స్ మాత్రమే పెడతాను. ఏదైనా ఇంట్లోనే ప్రిపేర్ చేసి మ్యాక్సిమం పెడతాను. ఖాళీ ఏంటంటే నాకు హెల్త్ బాగాలేనప్పుడు, వీలు కాలేనప్పుడు మాత్రమే ఇంకా బయట తినడానికైనా ఏదైనా బయట అవకాశం అనేది ఉంటుంది. మ్యాక్సిమం అయితే ప్రతిదీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. ఈ విధంగా మధ్యాహ్నం ఫుడ్ అయితే వాళ్ళకి సరిపోతుంది. అంటే మధ్యలో స్నాక్స్కి డ్రై ఫ్రూట్స్ పెట్టుకుంటారండి వాళ్ళు, అది నేను మీకు చూపించలేదు. పిల్లలు కదా, ఆల్రెడీ వాళ్ళ స్నాక్స్ బాక్స్ వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు. ఇలా ఈ విధంగా పెద్ద పాప అయితే తన పూజ అయితే కంప్లీట్ చేసుకుంది. ఇంకా మా పండు ఏమో రాగి జావ తాగడానికి నన్ను వీడియో తీయొద్దు అని మారం చేస్తుంది. ఎంతైనా మా పండుతో ఒక లెక్కలో ఎంటర్టైన్మెంట్ ఉంటుందండి.
పెద్ద పాప ఏంటంటే కొంచెం టైం సరిపోదు కదా, జడేసేస్తూ ఉండమ్మా నేను తాగేస్తాను అని అంటది. కానీ నేను అలా చేయనండి, కొంచెం కంగారు పెడితే త్వరగా తాగేస్తుందని త్వరగా తాగమ్మా అని అంటాను. ఈరోజు కొంచెం ఫస్ట్ డే కదండి, ప్రతిరోజు రెగ్యులర్గా అలా తీయను కదా, కొంచెం లేట్ అయ్యి ఒక పక్క వీడియోని సెట్ చేసుకోవడం, కెమెరా పెట్టుకొని కొంచెం లేట్ అయ్యి పని కూడా లేట్ అయ్యేసరికి పెద్ద పాపని ఏమనరంట వాళ్ళ మిస్సులు, అమ్మ పర్లేదు నాకు ఒక్క జడ వేసేసే అని అన్నది. అందుకు తనకి ఈ రోజుకైతే ఒక్క జడ అయితే వేసేసాను. ఇంకా పెద్ద పాపదైతే ఆ విధంగా అయిపోయిందండి. ఎంతైనా పిల్లలకి మనం నేర్పే డిసిప్లిన్ బట్టే ఉంటారండి. మార్నింగ్ లేచి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ నాకు కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారండి మా పిల్లలు ఇద్దరూను. ఆ విధంగా అయితే పెద్ద పాప రెడీ అయిపోయింది. నెక్స్ట్ మా పండుకి <laughs> జడేస్తున్నాను. ఒక పక్కేమో వాటర్ తాగుతూ ఉంటుంది. వీడియోలోనే నేను ఎలా కనిపిస్తున్నాను మమ్మీ అని చెక్ చేసుకుంటుంది చూడండి. <laughs> తనకు మాత్రం రెండు జడలే ఉండాలంట, లేకపోతే పంపించేస్తారమ్మా నన్ను బయటకి, నాకు ఎలా అయినా రెండు జడలే వెయ్యు అని అంటే కనుక తనకైతే ఇంకా రెండు జడలు మొత్తం వేసేసాను. పెద్ద పాప మాత్రం తను కన్విన్స్ చేసుకుంటుందిలేండి టీచర్స్ని. పండుగ మాత్రం ఇంకా అవన్నీ కొన్ని తెలియవు, ఎందుకంటే ఏదో మీకు పెద్దగా అనిపిస్తుంది కానీ తన వయసు అయితే ఇంకా 10 ఇయర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదండి. ప్రతిదీ నేనే చేసి పెట్టాలి. పెద్ద పాప మాత్రం ప్రతిదీ అన్నీ చేయనవసరం లేదు, తనకి ఒక రెగ్యులర్గా ఒక రొటీన్ లైఫ్ అనేది తనకి అలవాటు అయిపోయింది, ప్రతిదీ చేసుకోగలదు. పండుగ మాత్రమే కొన్ని కొన్ని ఇంకా నేను చేసి పెడుతూ ఉండాలి. అందుకే పండుని మాత్రం నేనే రెడీ చేస్తాను. ఇంకా ఆ విధంగా అయితే పండునైతే రెడీ చేశానండి. జడలు కూడా బాగా వేశాను కదా నేను. నెక్స్ట్ ఇంకా లంచ్ బాక్సులు ఇందాక పెట్టేశాను కదా, అవి చల్లారేయండి. ఇంకా ఎవరి బ్యాగ్లో వాళ్ళకి పెట్టేశాను. చిన్న పాపది చిన్నది, పెద్ద పాప పెద్దది. వాళ్ళకి కలర్స్ కూడా సపరేట్గా ఉంటాయండి, ఎందుకంటే ఎవరికి ఒక కలర్ ఇష్టం, ఇంకొకరికి ఇంకొక కలర్ ఇష్టం అని వాళ్ళ బాక్సులు వాళ్ళే ఇదే కావాలని ఇంక రెగ్యులర్గా అడుగుతారు. వేరే బాక్సుల్లో పెట్టిన ప్లీజ్ అమ్మా ప్లీజ్ అమ్మా అని నన్ను రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా అందుకే ఎవరి బాక్స్ వాళ్ళకే పెట్టేశాను. పెద్ద పాప ఏమో అమ్మ నాకు వాటర్ బాటిల్ అని చేతికే తీసేసుకుంటుంది, తన బ్యాగ్లో పెట్టేసుకుంటుంది. ఈయనకేమో లంచ్ బాక్స్ వద్దన్నారు కదా, అందుకు water bottle next rain coat అయితే పెట్టానండి ఈయన బ్యాగ్లో. ఇంక ఈయన కూడా రెడీ అయిపోయి దేవుడికైతే మంచిగా దండం పెట్టేసుకున్నారు. ఇంకా పిల్లలతో పాటు ఈరోజు త్వరగా వెళ్ళాలి.
అని ఇంకా తను కూడా వెళ్ళడానికైతే రెడీ అయిపోయారండి. ఇంకా పిల్లలు ఇంక ముగ్గురు ఒకేసారి ఇంక ఈరోజు అయితే వాళ్ళు ఇంటి దగ్గర నుంచి బయలుదేరడం. అదే టైంలోనే వాళ్ళిద్దరికి ఏదో టామ్ అండ్ జెర్రీ లెక్క ఏదో ఒక వాదన అయితే ఆడుకుంటారండి. గొడవనే నేను అనను కానీ జస్ట్ ఒక ఫన్ అంతే. ఇదిగోండి వాళ్ళ డాడీతో పాటు వెళ్ళిపోతున్నారు. ఇంకా నేను పైనుంచి మీకు చూపిద్దామని జస్ట్ ఆ వీడియో అయితే అలా తీస్తున్నాను. పండు చాందినిని 4th ఫ్లోర్లో ఉంటామండి మేము. వాళ్ళు ఏమో చూడండి నాకు బాయ్ చెప్పడానికి ఎలా చూస్తున్నారు. నేను నా లైఫ్ అంటే వన్ డే ఒక లెక్క ఉంటుంది, వన్ డే ఇంకొక లెక్క ఉంటుంది. ఈ రోజైతే ఇలా ఉందండి. కాబట్టి మీరందరూ దయచేసి నా ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకుంటారు, లైక్ చేస్తారని దయచేసి రిక్వెస్ట్గా అడుగుతున్నానండి. ఇంకా పని ఉంది చూడండి, ఇవన్నీ మడత పెట్టాలి. ఓకేనా? అందరికీ బాయ్.